ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? డిసెంబర్ 26వ తేదీన కంకణ సూర్యగ్రహణం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ వికారినామ సంవత్సర మార్గశిర amavasya తేదీ డిసెంబర్ 26 గురువారం 2019న సూర్యగ్రహణం భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. ధనుసు రాశి మూలా నక్షత్రం మకర కుంభ లగ్నాలలో కేతుగ్రస్త కంకణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా ఖండాల్లో కనబడుతుంది. ఖగోళంలో ఈ గ్రహణం 3 గంటల 39 సెకండ్లు ఉంటుంది. కర్ణాటక, తమిళనాడు, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో కంకణోక్త సంపూర్ణ సూర్యగ్రహణం వేర్వేరు సమయాల్లో ఉంటుంది. ఇక 3 రాష్ట్రాలు మినహాయించి మిగిలిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలోని ఇతర రాష్ట్రాలన్నిటిలో పాక్షిక సూర్యగ్రహణంగా గోచరిస్తుంది. ఇది హైదరాబాద్లో ఉదయం 8:08 సూర్యగ్రహణ స్పర్శ ప్రారంభమై మధ్యకాలం 9:30 చేరుకుంటుంది. ఉదయం 11:10 పుణ్యకాలం ముగుస్తుంది. గ్రహణ సమయంలో సూర్యుడు అగ్నివలయంగా గ్రహణం చుట్టూ కనబడతాడు. కేరళలోని చెరువుత్తూరులో అన్ని ప్రాంతాల్లో కంటే సూర్యగ్రహణ దృశ్యం సుందరంగా ఆ ప్రాంతంలో ఉండబోతుంది. ప్రపంచంలో అతి కొద్ది ప్రాంతాల్లో మాత్రమే ఇంత స్పష్టంగా సూర్యగ్రహణం కనిపిస్తుంది. సూర్యగ్రహణం వీక్షించే సమయంలో అద్దాలు లేకుండా కంటితో చూడవద్దని ఒక హెచ్చరిక. సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు ప్రవేశించడంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఏడాది సూర్యగ్రహణం చంద్రుడు సూర్యుడికి మధ్యలో నుండి అంచులో అగ్ని వలయంగా కనిపిస్తాడు. భారతదేశంలోనే కాకుండా సౌదీ అరేబియా, సుమత్రా, బార్నియో లాంటి ప్రాంతాల్లో కూడా సూర్యగ్రహణం దర్శనమిస్తుంది. ఎవరైనా గ్రహణాన్ని గ్రహణ సమయంలో ప్రత్యక్షంగా చూడకూడదు. గర్భవతులు ఎలాంటి భయ ఆందోళనలు చెందనవసరం లేదు. ఇక గ్రహణ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచుకొని ధ్యానం, జపం, ఆధ్యాత్మిక చింతనతో ఉంటే చాలా మంచిది. ఇక మార్గశిర amavasya నాటి అబ్దిక కార్యక్రమాన్ని యథావిధిగా అపరాహ్న కాలంలో జరుపుకోవాలి. గ్రహణ పట్టు విడుపు మధ్య స్నానాలు ఆచరించేవారు వారికి ఉన్న మంత్రానుష్ఠములతో ఆచరించి యథావిధిగా స్నానాదులు ఆచరించి నిర్వహించాలి. ఇక గ్రహణం గురించి ఎవరు ఎలాంటి భయం కానీ ఆందోళన కానీ చెందవద్దు. గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లు శుభ్రంగా కడుక్కొని స్నానం చేసే నీళ్లలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ పచ్చి ఆవు పాలు, 2 హారతి కర్పూరం బిళ్ళలను చూర్ణం చేసుకుని నీళ్ళల్లో వేసుకుని తల స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న పూజ గదిని శుభ్రపరచుకొని జంధ్యాన్ని మార్చుకొని పూజా మందిరంలో ఉన్న దేవత విగ్రహాలకు, యంత్రాలకు శుద్ధమైన నీళ్లలో చిటికెడు పసుపు వేసి దేవుని విగ్రహాలు, యంత్రాలను ప్రోక్షణ చేసిన తర్వాత దీపారాధన అలంకరణ చేసి నైవేద్య నివేదన కొరకు బెల్లంతో చేసిన పరమాన్నం వండి దేవునికి నివేదన చేసి హారతి ఇచ్చి మనసును ప్రశాంతంగా ఉంచుకొని 3 ప్రదక్షిణాలు నిదానంగా చేసి తమకున్న సమస్త గ్రహదోష నివారణ కలిగించామని సాష్టాంగ నమస్కారం చేస్తూ విన్నవించుకోవాలి. ఆడవారు సాష్టాంగ నమస్కారం ఎప్పుడు ఎక్కడా చేయకూడదు. ఆడవారు కేవలం మోకాళ్లపైనే చేయాలి. ముఖ్యంగా గర్భిణీలు నిలబడే నమస్కరించుకోవాలి. ఇంట్లో పూజ పూర్తి అయిన తర్వాత గుడికి దైవ దర్శనాలకు వెళ్లేవారు వెళ్ళవచ్చు. మొదట ఇంట్లో పూజ చేయనిది దేవాలయాలకు ఎప్పుడూ వెళ్ళకూడదు. ఆ రోజు శక్తి కొలది ఆవుకు ఉలవలు, బెల్లం, అరటి పండ్లు విస్తరి ఆకులో కానీ అరటి ఆకులో కానీ పెట్టి ఆవుకు తినిపించి 3 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఇక గ్రహణ దోష పరిహార ప్రక్రియ కొరకు మీకు అందుబాటులో ఉన్న అనుభవజ్ఞులైన శాస్త్ర పండితులను సంప్రదించి మీ వ్యక్తిగత జాతక ఆధారంగా ఏమైనా దోషం ఉంటే వారిచ్చే సూచనల మేరకు పరిహార జప దానాదులను చేసుకోవాలి. ఇక నరదృష్టి కొరకు కట్టిన గుమ్మడికాయ లేదా కొబ్బరికాయలను గుమ్మం పై నుండి తీసివేసి మళ్లీ కొత్త వాటిని అనుభవజ్ఞులైన పండితులతో పూజించి ఇంటికి వ్యాపార సంస్థలు కట్టుకోవాలి. గ్రహణం తర్వాత మన ఇంటి రక్షణ కోసం కట్టిన గుమ్మడి కొబ్బరికాయలు శక్తిని కోల్పోతాయి. కాబట్టి తిరిగి కుటుంబ సభ్యుల శ్రేయస్సు కోరుతూ ఇంటికి వ్యాపార సంస్థల రక్షణ కొరకు గుమ్మడికాయను కొత్తగా శాస్త్రోక్తంగా కూష్మాండ పూజ చేయించుకొని గుమ్మానికి కట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి డిసెంబర్ 26వ తేదీన కంకణ సూర్యగ్రహణం, మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవి, అలాగే పరిహారాలు, అలాగే అన్ని చేయండి. తప్పకుండా మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.